Audio Jungle.
Hello friends, welcome back to my channel. హీరోగా పలు చిత్రాలు చేసి ప్రేక్షకుల్ని ఆకట్టుకున్న రానా బాహుబలి లాంటి పాన్ ఇండియా సినిమాలో బల్లాల దేవుడి పాత్రలో విలన్గా నటించి ఆకట్టుకున్నారు. ఈ ఒక్క సినిమాతో పాన్ ఇండియా స్టార్ హీరో అయిపోయారు రానా. ఇకపోతే ఒకవైపు హీరోగా మరొక వైపు క్యారెక్టర్ ఆర్టిస్ట్ పాత్రలో ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటున్నారు. అంతేకాదు, నిర్మాతగా మారి పలు చిత్రాలను నిర్మిస్తూ ప్రేక్షకుల్ని కూడా మెప్పిస్తున్నారు. అయితే రానా తండ్రి కాబోతున్నట్టు కొన్నాళ్లుగా నెట్టింట అనేక వార్తలు హల్చల్ చేస్తున్నాయి. రానా భార్య మిహికా బజాజ్ ఇటీవల ఇన్స్టాగ్రామ్లో పొట్టపై చేయి పెట్టి నిల్చున్న ఫోటోని షేర్ చేస్తూ జస్ట్ ఫెల్ట్ లైక్ it అనే క్యాప్షన్ జోడించారు. దీంతో మిహికా ప్రెగ్నెంట్ అని, రానా త్వరలో తండ్రి కాబోతున్నాడని ప్రచారం జరుగుతుంది. నెటిజన్లు విషెస్ చెబుతున్నారు. అయితే ఈ విషయంపై రానా కుటుంబం ఎలాంటి ప్రచారం చేయలేదు. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.